హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఈ ఖరీఫ్ సీజన్లో రైతు ఏమేమి పంట వేసేది ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. మా సైడు ఈ ఖరీఫ్లో వచ్చేసి నాలుగు రకాల పంటలు అయితే వేస్తారండి. ఆ నాలుగు రకాల పంటలు పోయిన వీడియోలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, ఆ వీడియో చూడండి. ఏ ఏ నాలుగు రకాలు పంటలు ఆ వీడియోలో చెప్పున్నాను. ఈ వీడియోలో వచ్చేసి రెండు రకాల పంటలు అయితే మీకైతే రెండు రకాల పంటల గురించి మీకైతే తెలియజేస్తానండి. అవి ఏమేమి పంటలు అంటే, ఒకటి వచ్చేసి ఎయిను పదులు, తర్వాత వచ్చేసి ఎం సెవెన్. ఈ రెండింటి గురించి అయితే ఈరోజు వీడియోలో మాట్లాడుకుందామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఎం సెవెన్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఎం సెవెన్ ఇది రబీలో వేయరండి, ఖరీఫ్లోనే అనుకూలమైన పంట అండి ఇది ఎం సెవెన్. ఈ ఎం సెవెన్ వచ్చేసి ఈ కాల కాల పరిమితి వచ్చేసి నాలుగు నెలల పదిహేను రోజులండి. నాలుగు నెలల పదిహేను రోజులు, ఇరవై రోజులు లోపు కోతకైతే వస్తుందండి. తర్వాత వచ్చేసి ఈ ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా వర్షాలు అయితే పడతాయండి. ఎప్పుడంటే కోత టైంలో వర్షాలు అయితే పడతాయి. ఆ వర్షాలని తట్టుకునే గుణం అయితే ఎం సెవెన్ ఎం సెవెన్కి అయితే ఉందండి. దేనికంటే ఈ వర్షాలు గాలి వానల వల్ల ఈ పడిపోయే అవకాశం అయితే ఉండదు. దాన్ని కాండం గట్టితనము గట్టితనంగా ఉంటుంది. కంకి గడ చిన్న కంకి, బరువు అయితే ఎక్కువ ఉండదు. ఆ కంకి ఎక్కువగా బరువు ఉన్న వల్ల ఈ కాండం కొద్దిగా బలం లేకపోయినా పడిపోద్దండి. అలాగే ఈ ఎం సెవెన్కి వచ్చేసి ఈ కాండం గిట్టుతనం, కంకి ఎక్కువగా బరువు ఉండదు, చిట్టు కంకి అయితే తీస్తుంది. అందువల్ల పొట్టిగా కూడా ఉంటుంది, ఎక్కువగా ఎదగదండి ఈ పైరు ఎం సెవెన్. అందుకని ఎంత వర్షాలకైనా పడదండి. ఎక్కువగా రైతులు వచ్చేసి అంటే పల్ల ప్రాంతాలలో ఈ వరి అయితే వేస్తారండి. దేనికంటే ఒకవేళ నీళ్లున్నా కూడా కోత కోసుకునేదానికి అనుకూలంగా ఉంటుంది, అంటే పడదనమాట. అందుకని ఎక్కువగా పల్ల ప్రాంతాల్లో అయితే ఎం సెవెన్ అయితే వేస్తారండి.
తర్వాత వచ్చేసి ఈయన పదులు. ఈ ఈయన పదులు నాలుగు నెలలు పంట అండి. నాలుగు నెలల ఐదు రోజులకి అలా వస్తుందండి ఈయన పదులు. ఈయన పదులు ఎక్కువగా రబీలో అయినా వేసుకోవచ్చు, ఖరీఫ్లో అయినా వేసుకోవచ్చు. రబీలో కూడా బాగా పండే అవకాశం పం అంటే నాలుగు గ్యారెంటీగా ఐదు పుట్లు కూడా అవుతాయండి ఈయన పదులు. ఈ ఖరీఫ్లో కూడా మూడు మూడున్నరలు అయితే ఈ ఖరీఫ్ సీజన్లో కూడా ఈ ఈయన పదులు అయితే అవుతాయండి. ఈయన పదులు కూడా ఈ నాలుగు నెలలకి కోతకైతే వస్తాయండి. రేటు రేటుకు వచ్చేలేకి ఎం సెవెన్ అయితే ఎం సెవెన్ అయితే రేటు ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఎక్కువ టైం తీసుకుంటుంది కోత కోతకు వచ్చేలేకి రేటు ఎక్కువ ఉంటుంది. వర్షం కూడా తట్టుకునే గుణం ఉంటుంది. కానీ దానికి ఈ కుళ్ళు తెగులు, తాటాకు తెగులు అనేది ఎక్కువగా పడుద్ది. దాన్ని మనం జాగ్రత్తగా మందులు కొట్టుకుంటే ఎం సెవెన్ అయితే మేలు. కానీ వర్షాలలో వచ్చేస్తుంది. ఈయన పదులు వచ్చేసి వర్షానికి వర్షం ఆడ వస్తుంది అనంగానే ఏడబడిపోతుంది అనమాట ఈయన పదులు. ఇది బొంగులావు అంటే పొడుగ్గా ఎదగద్ది, ఏపుగా ఎదగద్ది, బరువు కూడా బరువు కూడా ఉంటుందండి. గింజ అయితే కంకి బరువు అయితే ఎక్కువగా ఉంటుంది. అంటే లావు లావు గింజ కాబట్టి అందువల్ల ఇది ఊరికనే పడిపోద్ది ఈయన పదులు. కానీ రేటు కూడా తక్కువ, రేటు తక్కువ అనమాట. రేటు తక్కువ అయినా కూడా ఈ ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా అమ్ముడు పోయేది కూడా ఈ ఈయన పదులే. ఈయన పదులు కూడా ఊరికనే అంటే పచ్చగింజ పచ్చగింజ అయినా సరే అంటే ఇచ్చి పచ్చి మనం కోతగాడ కోసేసినా కూడా పచ్చగింజ పచ్చగింజ అయినా సరే మిల్లర్లో ఎత్తుకొని వెళ్ళిపోతారు అన్నమాట. అదే దీంట్లో ఉండే ఈను పదులు వేస్తే ధైర్యం అదే. పచ్చగింజ అయినా సరే వర్షం పడుతున్నా కాడ అది కొద్దిగా చెమ్మగా ఉన్నా కాడ తీసుకొని వెళ్ళిపోతారు అనమాట మిల్లర్లు. అది ఈయన పదుల్లో. ఇది ఎం సెవెన్ వచ్చేసి బాగా ఆరాల, అది పోయేదానికి అవకాశం తక్కువ వర్షంలో. ఇది వర్షం పడినా కాడ తడిసినా కాడ వడ్లు కొద్దిగా మరీ తడిసే కాదు, ఒక రకంగా తడిసినా కూడా మిల్లర్లు అయితే కొనుక్కొని వెళ్ళిపోతారండి. ఇప్పుడు మనం ఏ కాడికి ఈ ఖరీఫ్ సీజన్లో వచ్చేసి ముందుగానే వర్షంకు ముందుగానే ముందుగానే పంట మన చేతికి వచ్చేదే చూసుకోవాలండి. వర్షానికి ముందుగానే మన చేతికి వచ్చేటట్టుగా మనం వరి విత్తనాలు అయితే వేసుకోవాలి. అది లేటుగా వేసుకున్నామంటే ఇప్పుడు ఎం సెవెన్ అంటే ఐదు నెలల పంట, ఐదు నెలలు అమ్మిడమ్మిడిలో నాలుగు నెలల పదిహేను రోజులు ఇరవై రోజులకి వస్తుందండి. అప్పుడు గట్టిగా వర్షాలల్లా పడద్ది, పడిపోద్ది, అప్పుడు ఇబ్బంది పడతాం అనమాట. వర్షం కురుస్తుంటుంది, కోత కోసేదానికి ఇబ్బంది. అదండి. ఈయన బదులంటే నాలుగు నెలలకి వర్షం ముందుగానే వస్తుంది. మన టైం అది, వర్షం పడితే పడద్ది, లేకపోతే లేదు, అంతేనండి. అదేనండి ఈ రెండిట్లలో తేడా ఏంటంటే తేడా ఏంటంటే మీకైతే వీడియోలు అయితే తెలియజేశాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మిమ్మల్ని కోరేది ఒకటేను, ఒక లైక్. ఛానల్ ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, నేను ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను నన్ను క్షమించండి. మళ్ళీ మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.